తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. ఈ వీడియో మొత్తం ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. చూస్తే ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. విన్న తర్వాత వేరే గ్రూప్లలో షేర్ చేయండి. మీ పర్సనల్గా మన విశ్వకర్మలు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. చేసినప్పుడే ఎక్కడ ఏం జరుగుతుంది అనే విషయం తెలుస్తుంది. విశ్వకర్మ జాతిలో కుల వృత్తుల కోసం పోరాడుతున్నటువంటి కుల వృత్తి సంఘాలను పెద్ద పట్టించుకుంటలేరు. విశ్వకర్మ జాతీయుల కోసం ఎందరో పోరాడుతూ ఉన్నారు, వాళ్ళకు గుర్తింపు లేదు. కానీ ఎవడి బతుకు బాగుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే, సంవత్సరంకి ఒకసారి అవార్డుల పేర్ల మీద పైసలు తీసుకొని ఆ మెమోంటోలు తయారు చేయించి ఆ చెక్క బొమ్మలు అమ్ముకుంటుర్రు చూడు. అమ్ముడు అంటే ఏంది? నీకు అవార్డు ఇస్తున్నామని 15,000 తీసుకొని ఒక వ్యక్తి అమ్ముకుంటాడు. నీకు అవార్డు ఇస్తామని చెప్పి 51,000 తీసుకొని ఒక వ్యక్తి అమ్ముకుంటాడు. ఈ చెక్క బొమ్మలు అమ్ముకుంటే వాళ్ళ బతుకు బాగుంది. అవార్డుల పేర్ల మీద పైసలు తీసుకొని సంవత్సరంకి ఒకసారి ఒక ప్రోగ్రాం పెట్టి ఆ మెమోంటోలు తయారు చేయించి వాళ్ళకి వీళ్ళకి జర మంచిగా పైసున్నోళ్ళకు ఫోన్ చేసి, సార్ మిమ్మల్ని మేము గుర్తించినాం, మీకు ఉత్తమ అవార్డు ఇవ్వాలనుకుంటున్నాం, మీరు టైం ఇవ్వండి అని చెప్పేసి ఓ 15,000 తీసుకునే బ్యాచ్ ఒకటి, 15-20 వేలు, 51,000 తీసుకునే బ్యాచ్ ఒకటి. వివిధ సంస్థల పేర్ల మీద ఈ చెక్క బొమ్మలు వీళ్ళు అమ్ముడు, వాళ్ళు అవార్డుల పేర్ల మీద వాళ్ళు కొనుడు. కొని ఏం చెప్పుకుంటారు వాళ్ళు? మాకు అవార్డు ఇచ్చిర్రు, మాకు అవార్డు ఇచ్చిర్రు, వీళ్ళకి ఏదో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వీళ్ళని గుర్తించి వీళ్ళ సేవలు గుర్తించి ఇచ్చినట్టు. ఈ అవార్డులు అమ్ముకునేటోళ్ళది బాగుంది బతుకు. ఎందుకంటే వీళ్ళు ఏ కుల సంఘ పొంతో నిష్ఠురకమయ్యేది లేదు, ఏ ఫారెస్ట్ అధికారితో నిష్ఠురకమయ్యేది లేదు, ఏ పోలీసు వాళ్ళతో నిష్ఠురకమయ్యేది లేదు. ఏడ రోడ్ల మీద అక్రమ దొంగ బంగారం కేసు పేరు మీద మా వాళ్ళని ఎందుకు పట్టుకొచ్చిర్రు, ఎందుకు నిర్బంధించిర్రు అని వాళ్ళతో కొట్లాడవలసిన అవసరం కూడా లేదు. సంవత్సరంకోసారి ఈ అవార్డుల పేర్ల మీద ఆ చెక్క బొమ్మలు చేతిలో పెట్టి ఓ శాల్వ కప్పి ఫోటోలు దిగి, ఇంద్రునివి చంద్రునివి నువ్వు ఇట్లా అట్లా నిన్ను గుర్తించినాము, నువ్వు బాగా సేవలు చేసినావు, ఇది చేసినావు, పైసలు ఎవరిస్తే వాళ్ళకి ఇచ్చుడే, సేవలు చేసుడు బీవలు చేసుడు అన్నీ ఒట్టి. ఆడ స్టేజ్ మీద పొగడాలి కదా, ఎందుకంటే పైసలు తీసుకున్నందుకు పొగిడి చేసి ఇది ఒక దుకాణం మంచిగా ఉంది ఈ దుకాణం.
ఈ కుల సంఘాల వాళ్ళు తిరిగినా వీళ్ళ జేబులో పైసలు ఖర్చు పెట్టుకోవాలి. ఇవన్నీ ఎవరి నిష్ఠూరకాలు కావాలి వాళ్ళతోని వీళ్ళతోని, మేము నిష్ఠూరకాలే కావాలి. మా మీద కేసులు అయినాయి, కులం కోసం పోరాటం చేస్తే కేసులకు కూడా భరించాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, మేము పోలీసు వాళ్ళతో కొట్లాట పెట్టుకోవాలి. కులం లేని నన్ను అన్యాయం జరిగిందంటే పోవాలి, వాళ్ళతో కొట్లాడాలి. మాకంటే ఇవి అమ్ముకునేటోళ్ళది మంచిగా ఉంది, బిందా జిందగి ఉంది. అవి తయారు చేపియాలి, 500 కోటో 400 కోటో చేపిచ్చి అవుటికి ఓ దాతని లెంకాలి, మళ్ళా శాలువలకు ఒక దాతని లెంకాలి, మళ్ళా ఆడ భోజనాల ఖర్చుకు ఒక దాతని లెంకాలి, ఫంక్షన్ హాల్కి ఒక దాతని లెంకాలి, లెంకి వీళ్ళకి అవార్డులు అమ్మాలి. మంచి ఒక 100 మందికి అమ్ముకున్నా మంచిగా లెక్క చేసుకోర్రి. ఒక 20,000 చొప్పున తీసుకుంటే ఎన్ని పైసలు అవుతాయో. 51,000 లెక్క తీసుకునేటోళ్ళది ఒక బ్యాచ్, 20,000 తీసుకునేటోళ్ళది ఒక బ్యాచ్. ఇది మంచిగా ఉంది, బిందా జిందగి ఉంది. అట్లాంటి వాళ్ళకి మంచిగా ఉంది, ఎవరితో నిష్ఠురకమైన లేదు, ఏం లేదు. మంచిగా సంవత్సరంకి ఒకసారి ఒక 15-20 లక్షలు సంపాదించుకుంటారు, మంచిగా ఉన్నారు. కొత్త కొత్త రకాల పేర్ల మీద దుకాణాలు పెట్టుకొని దుకాణాలు నడిపిస్తూ ఉన్నారు. అవి దుకాణాలు ఎవరితో నిష్ఠురకమైన లేదు, ఎవరి కోసం పోరాటం చేసింది లేదు, ఎవరిని ఆదుకున్నది లేదు, ఎవరికి అడ్డం నిలబడ్డది లేదు. ఆపతున్నోనికి ఓ బీద అమ్మాయి బీద అబ్బాయి కాలేజ్ చేసేది వాళ్ళకి ఆపతుందంటే ఆదుకున్నది ఏం లేదు. ఆడ పోలీసు వాళ్ళు పట్టుకపోయారు అక్రమ దొంగ బంగారం కేసు పేరు మీద అంటే వాళ్ళని ఇడిపించుకొచ్చింది ఏం లేదు. ఫారెస్ట్ వాళ్ళు మిషన్లు సీజ్ చేసిరంటే వాళ్ళతో నిష్ఠురకమైంది ఏం లేదు. ఈ దుకాణం మంచిగా ఉంది. ఇక ఇది పోతే, ఈ దుకాణంలో పోతే, ఈ చెక్క బొమ్మలు అమ్ముకునేటోళ్ళది పోతే, ఇక విషయానికి వద్దాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో సరే ఈ అక్రమ దొంగ బంగారం కేసులు అవుతా ఉన్నాయి, పోలీసు వాళ్ళు పట్టుకపోతా ఉర్రు, మనకు తెలిస్తే మనం విడిపించుకొస్తా ఉన్నాం, అవి జరుగుతూ ఉన్నాయి. మనకు తెలియని వాళ్ళు డైరెక్ట్గా బంగారం కట్టి వచ్చేసి వస్తూ ఉన్నారు, మన గురించి తెలియని వాళ్ళు. సరే అది వదిలేద్దాం. ఒక నకిలీ పోలీస్ ముఠా తయారయ్యి, నకిలీ పోలీస్ ముఠా తయారయ్యి మన స్వర్ణకారులకు ఫోన్లు చేసుకుంటా భయభ్రాంతులకు గురి చేసుకుంటా పైసలు ఫోన్పేలు గూగుల్ పేలు చేయించుకుంటుర్రు అని చెప్పేసి ఒక 5-6 సంవత్సరాలుగా మొత్తుకుంటున్నాం. వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి, ఎవరు కూడా భయపడి డబ్బులు ఇవ్వకండి, డబ్బులు కొట్టకండి అని చెప్పేసి. ఈ మధ్య కాలంలో దిల్సుఖ్నగర్ మార్కెట్కు చెందినటువంటి సతీష్ కుమార్ చారికి కూడా ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే అతను నాకు చెప్పంగానే వెంటనే ఎక్కడి నుంచి అంటే ఆదిలాబాద్ ఇచ్చోడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పారు. ఆదిలాబాద్ జిల్లా అంటే ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు వెంటనే సిఐ గారికి చెప్పడం జరిగింది. సిఐ గారు, అక్కడ ఎస్ఐ గారు వీళ్ళంతా సీరియస్గా తీసుకొని ఎంతో కష్టపడి వాళ్ళ లొకేషన్ ట్రేస్ చేసి నల్గొండ ఏరియాకి వెళ్ళి వేసుకొని రావడం జరిగింది. వేసుకొని వచ్చి వాళ్ళ ఇంట్రాగేషన్ చేసిర్రు, కొన్ని విషయాలు చెప్పిర్రు. చెప్పిన తర్వాత మనకు చెప్పిర్రు, ఎవరెవరు డబ్బులు కొట్టిర్రో కొంచెం చూడండి అంటే గ్రూప్లలో పెడితే ఎవరు కూడా స్పందించలే. సరే, వాళ్ళని జైలుకు పంపించిన తర్వాత మళ్ళీ కస్టడీలోకి తీసుకుర్రు. కఠినమైన శిక్ష పడాలి సార్ అని చెప్పి చెప్పిన నేను. వాళ్ళకు పీడీ యాక్ట్ పడాలని చెప్పిన. మళ్ళీ కస్టడీలోకి తీసుకుర్రు. తీసుకున్న తర్వాత ఆ నకిలీ పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గట్టిగా అడగడం జరిగింది. సిఐ, ఎస్ఐ వాళ్ళు అడిగితే ఎవరెవరితో ఫోన్ పే చేయించుకున్నారో 18 లక్షల రూపాయలు వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ పోలీస్ వాళ్ళకి ఇచ్చారు. ఇస్తే అక్కడి ఎస్ఐ, సిఐ మన వాళ్ళకి ఫోన్ చేసి, మీరు ఇట్లా డబ్బులు కొట్టిర్రా ఎవరన్నా, మేము పోలీసు వాళ్ళమని ఫోన్ చేస్తే అంటే, మేము కొట్టలేం సార్ అట్లాంటి వాళ్ళకి ఎవ్వరికి అని చెప్పడం. మళ్ళా ఈ ఎస్ఐ, సిఐ ఎవడైతే ఆ నకిలీ పోలీసు వాళ్ళ ముఠా ఉందో వాళ్ళ ఫోన్తోని, వాళ్ళ నెంబర్తో మళ్ళీ వీళ్ళకి ఫోన్ చేస్తే, ఏ మీకు ఆల్రెడీ డబ్బులు కొట్టినాం కదా, మళ్ళీ మాకు ఎందుకు ఫోన్ చేస్తుర్రు, మొన్ననే కొట్టేసినాం కదా అనడం. అంటే ఎక్కడ పోతుర్రు మన వాళ్ళు? పోలీసు వాళ్ళు అడిగినప్పుడు చెప్పాలి కదా, మేము ఇన్ని పైసలు కొట్టినాం భయపడి, ఇగో ఈ నెంబర్కు కొట్టినాము, ఇగో స్క్రీన్ షాట్ పంపిస్తాము అని సహకరించాలి కదా వాళ్ళకు. సహకరించింది వాళ్ళు ఏం చేస్తారు? చాలా బాధపడ్డారు వాళ్ళు. చారి, నువ్వేమో కఠిన శిక్ష ఉండాలి, పీడీ యాక్ట్ చేయాలంటావు, మీ వాళ్ళకి ఫోన్లు చేస్తే ఒక్కరు కూడా సహకరిస్తలేరు. వాడు మాట్లాడితేనేమో డబ్బులు కొట్టినాం కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు అంటారు. మేము మాట్లాడితే మా నెంబర్ నుంచి ఫోన్ చేస్తేనేమో మేమెందుకు కొట్టినాం డబ్బులు, మేము కొట్టలేమంటారు. ఇది ఎక్కడి పద్ధతి అని చెప్పి చాలా బాధపడ్డారు. అంటే ఒక నకిలీ పోలీస్ ముఠా ఉంది అని మన Om Vishwakarma TV ఛానల్లో ఎంత మొత్తుకున్నా ఇంకా చాలా మందికి తెలుస్తలేదు. అంటే కొంతమంది వాట్సాప్ గ్రూప్ల అడ్మిన్లు ఆ వాట్సాప్ గ్రూప్లకు లాకులు పెట్టుకొని Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఏం జరుగుతుందో తెలియకుండా చేస్తా ఉన్నారు. వాళ్ళ భజన పరులు అనుకుంటారు. Om Vishwakarma TV ఛానల్ మీ భజన అయ్యేది, మీకు భజన చేసే అవసరం లేదు. గ్రూప్లకు లాకులు ఎవరు పెట్టుకుంటారు? చాతగాని సౌటలు, దద్దమ్మలు, సబ్జెక్టు లేనోడు లాకులు పెట్టుకొని కూర్చుంటారు. సబ్జెక్ట్ ఉండి వాని దగ్గర నిజంగా సమాధానం చెప్పే దమ్ముంటే గ్రూప్లకు లాకులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ తాత జాయిరా గ్రూపులు? గ్రూపులు తయారు చేసి అక్కడ వాళ్ళకి ఏ విషయాలు తెలియకుండా వేయడం కోసం గ్రూపులు పెట్టింది.
తస్మాత్ జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. గ్రూపుల్లో లాకులు పెట్టే వాళ్ళని దేనికోసం పెడతారు? అక్కడ మీ ప్రాంతంలో ఎవరైనా మోసపోతే ఆ గ్రూప్లకు లాకులు పెట్టిన వాళ్ళే బాధ్యులు. మీ ప్రాంతం వాళ్ళకి తెలియకుండా చేస్తున్నారు అంటే, మొన్న ఒడ్డాలం ఎంత 20 తులాల సీసం బిళ్ళలు 5-5 తులాలై పెడితే మనం వీడియో వైరల్ చేస్తే మొత్తం అప్రైజల్ మొత్తం చేరింది అది. ఎంతమంది మోసపోయిన వాళ్ళు ఉన్నారో తెలుసా? ఇప్పటికీ నాకు ఫోన్లు చేసిన వాళ్ళు నలుగురు ఐదుగురు మోసపోయారు. సేమ్ 16 లక్షలన్నర 18 లక్షలు నష్టపోయారు ఇప్పుడు ఆ వడ్డాలాలు కొని. 8 నెలల క్రితం కరీంనగర్ ప్రాంతంలో ఒక వ్యక్తి మోసపోయిండు. 8 నెలల క్రితం ఆ వ్యక్తి ఎవ్వరికి చెప్పలేడు, మనసులో పెట్టుకొని సప్పుడే ఊరుకున్నాడు. ఊరుకుంటే ఇంకొక అతను జగిత్యాల ప్రాంతంలో మోసపోయిండు. ఇంకొక అతను ఏదో నిర్మల్ సైడో ఎక్కడ సైడో ఇంకొక అతను మోసపోయిండు. ఇంకా ఎంతో మంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ వడ్డాలాలు కొని, పెద్ద పెద్ద నెక్లెస్లు కొని చెప్పుకుంటలేరు తెలియక. అతను 8 నెలల క్రితం తెలియజేసినట్టయితే మొన్న హైదరాబాద్ అతను మోసపోకుండే. హైదరాబాద్ అతను మోసపోయినాక మనం వీడియో అన్ని గ్రూప్లలో పంపించాం కాబట్టి అప్రైజల్ దగ్గర దాకా పోయింది. సేమ్ వడ్డాల మళ్ళీ పోతే ఆ అప్రైజల్రు అది చూపెట్టిర్రు, ఇగో ఇది వీడియో వచ్చింది సేమ్ ఇట్లాంటి వడ్డాలమే అని చెప్పేసి. అప్రైజల్ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒక బ్యాంకులో అప్రైజర్ని ఇబ్బంది పెడుతుర్రు బ్యాంక్ మేనేజర్ ఇట్లా, నువ్వు అప్రైజింగ్ చేస్తేనే మేము పెట్టుకొని పైసలు ఇచ్చినాం, నువ్వు ఏం లేదు 22 లక్షల రూపాయలు ఇచ్చి ఆ వడ్డానం తీసుకపో, రిలీజ్ చేసి ఏమన్నా వేసుకో, మాకు సంబంధం లేదు, లేకపోతే నీ మీద కేసు పెడతామని ఇబ్బందికి గురి చేస్తుర్రు ఒక స్వర్ణకారుణ్ణి. అప్రైజింగ్ చేసిండు, దానికి పైసలు ఇవ్వమని వాల్యుయేషన్ రాసి ఇచ్చిండు. ఆడిటింగ్ వాళ్ళు వచ్చినప్పుడు చూస్తే అది కాదు, దాంట్లో 5 తులాల బంగారమే వెళ్తుంది, మొత్తం 31 తులం ఉంటుంది దాని వజను. అందులో తీరా చూస్తే 5 తులాలే మొత్తం వెళ్ళేది. సీసం బిళ్ళలు, పూసలు, 86 టంచు, 916 ఉంటుందంట దాని మీద ఇంకా. కాబట్టి అప్రైజల్ కూడా జాగ్రత్త ఉండాలి. మొన్న ఈ మధ్యలో అప్రైజల్ గ్రూప్ ఒకటి పెట్టిర్రు, ఏదో మీటింగ్ అది ఇది పెట్టి దాంట్లో నెంబర్ యాడ్ చేసిర్రు, మళ్ళీ గ్రూపులు లాక్ పెట్టిర్రు. ఎవడు పెట్టమన్నాడు మరి లాకళ్ళు? నేను మొత్తం వెళ్ళిపోయిన వాళ్ళకి, మీరు పెట్టిన దాంట్లో మేమెందుకు అని చెప్పేసి లాకులు పెట్టుకొని కాదు కదా. అప్రైజల్ మోసపోకుండా ఉండాలంటే కూడా మీ అప్రైజల్ మొత్తం తెలవాలి కదా ఎక్కడ ఏం జరుగుతుందో. ఇన్ని రోజులు తెలియదు కదా మీకు. మొన్న వీడియో నేను మొత్తం గ్రూప్లలో పంపించిన దాకా కూడా ఇట్లుంది అని చెప్పి. ఇంకెంతమంది మోసపోయారో, ఇంకెంతమంది అప్రైజర్ల మీద ఒత్తిడి వస్తుందో చూడండి మీరు. జాగ్రత్త ఉండి మంచి అప్రైజింగ్ చేయండి, కరెక్ట్గా చూడండి. లోన్లు ఎన్ని చేసినాం, ఎక్కువ చేసుడు లోన్ల కోసం అని కాదు, కరెక్ట్గా చూసి ఒక్కడికి 10 సార్లు చెక్ చేయండి. ఇప్పుడున్న ధరలకు ఆ మేనేజర్ మీ మీద వేసిండు అనుకో, ఎక్కడ కాకుండా అవుతుంది. జాగ్రత్తగా ఉండాలని చెప్తా ఉన్నాం.
ఎవరైనా నకిలీ పోలీస్ వాళ్ళకి డబ్బులు కొట్టినా, రియల్ పోలీస్ వాళ్ళకి ఏదైనా బంగారాలు కట్టినా అడిగినప్పుడు ఉన్నది ఉన్నట్టు వాస్తవం చెప్పాలి. ఒక్క అబద్ధం ఆడితే దాని వెనక 10 అబద్ధాలు ఆడవలసి వస్తుంది. ఒకవైపు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఏర్పడి కుల వృత్తులు నడవక బంగారం ధర పెరిగి ఒక తులం బంగారం పని చెప్పేవాళ్ళు కూడా లేక అప్పుల పాలై ఇంటి కిరాయిలు కట్టలేక, షాప్ల కిరాయిలు కట్టలేక, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక, సంసారం ఎల్లదీయలేక, ఏం చేయాలనో తోచక కొంతమంది బిక్కు బిక్కు అని బతుకుతా ఉన్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి భరోసాని నింపాలి. ఈ చెక్క బొమ్మలు అమ్ముతే కొనుక్కుంటే అవార్డుల పేరు మీద, రివార్డుల పేరు మీద ఏం రాదు జాతీయులకు. ఇక చెక్క బొమ్మలు కొనుక్కుంటే కాదు, మీరేదన్నా రియల్గా జాతీయులకు సేవలు అందిస్తే వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు. అరే ఈయనతో నేను లబ్ధి పొందినా, ఈయనతో నాకు హెల్ప్ చేసిండు, నాకు సహాయం చేసిండు, మా పిల్ల చదివిపించుకోవాలని ఇంట్రెస్ట్ ఉండే మా పిల్లకు చదివిపించే స్తోమత లేకపోతే ఈ పెద్ద మనిషి ఆదుకున్నాడు, మా పిల్లనో మా తండ్రో మా అయ్యనో మా అన్ననో దవాఖానలో ఉంటే మాకు చూయించుకునే స్తోమత లేకపోతే ఇతను కొన్ని డబ్బులు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నాడు, మా దిక్కులేని స్థితిలో మమ్మల్ని ఆదుకున్నాడు అని ఇట్లా గుర్తుపెట్టుకుంటారు. ఏదన్నా అక్రమ దొంగ బంగారం కేసులో ఎవరన్నా పట్టకపోతే అక్కడ పోయి పోరాటం చేస్తే అయ్యో నా కోసం పోరాటం చేసిర్రు అని చెప్పి గుండెలో పెట్టుకుంటారు. ఎవరన్నా ఫారెస్ట్ అధికారులు కట్టెనో విట్టెనో పట్టుకున్నప్పుడు ఫైట్ చేసి ఆ బండ్లు మిషన్లు ఆ కట్టె బండ్లు ఇడిపిస్తే అప్పుడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు. ఈ చెక్క బొమ్మలు అమ్మితే కొంటే ఏముండదు, అమ్మినోని జేబు నిండుతుంది, కొన్నోళ్లకు పేరు ప్రఖ్యాతులు అట్లా గ్రూప్లల్లో వాట్సాప్లలో పెట్టుకొని గొప్పలు చెప్పుకోవడానికి పనిచేస్తుంది అంతే. దేనికి పని చేయదు, తీసుకపోయాడు సెల్ఫ్లో పడేయడానికి పనిచేస్తుంది. ఈడ కొనుక్కోవాలి, ఆడ పెట్టాలి. మిమ్మల్ని జాతీయులు గుర్తించాలి. జాతీయులు గుర్తించి మిమ్మల్ని సన్నాయి బాజ మేళాలతో ఎదుర్కపోయి మిమ్మల్ని గుర్తించి మీ కాళ్ళ మీద ఇట్లా పుష్పాలు వేసి మీకు పూజించాలి. రియల్గా మీరు సేవ చేసిన వాళ్ళు అయితే అట్లుండాలి. పైసలు ఇచ్చి చెక్క బొమ్మలు కొనుక్కొని వాళ్ళ అమ్ముడు మీరు కొనుడు, సంవత్సరంకోసారి ఒక దుకాణము, మంచిగా ఉన్నాయి దుకాణాలు అందరికంటే. మాలాంటి వాళ్ళకు కష్టపడి మేము కిరాయిలు కట్టలేక, జీతాలు ఇవ్వలేక ఇబ్బందులకు గురై ఎన్నో రకాలుగా నష్టపోయి ఆడ ఈడ అప్పులు గుంజుకొచ్చి మాటలు ఓడగొట్టుకొని మాలాంటి వాళ్ళ మంచిగా లేదు. ఇట్లాంటి వాళ్ళ జిద్ద బిందాసు ఉన్నది. ఎవ్వంతో నిష్ఠురకమయ్యేది లేదు. మేము సంఘాల వాళ్ళతో కొట్లాడాలి, మీరు ఏం చేస్తున్నారు అని వాళ్ళని అడగాలి. సంఘాల వాళ్ళు పని చేయకపోతే వాళ్ళని నిలదీయాలి, వాళ్ళని గెలకాలి, కట్టెబెట్టి వాళ్ళతో పని చేపియాలి. మేము నిష్ఠూరకాలు కావాలి. వీళ్ళు ఎవ్వంతో నిష్ఠూరకమయ్యేది లేదు. ఈ సంఘం ఆయన దగ్గరికి వాళ్ళు ఈయనకు భయం చేయాలి, ఆ సంఘం ఆయన దగ్గరికి వాళ్ళు ఆయనకు భయం చేయాలి, ఇంకో సంఘం ఆయన దగ్గరికి వాళ్ళు ఇంకో ఆయనకు భయం చేయాలి, ఎవరన్నా మనోళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలలో ఉంటే వాళ్ళ భయం చేయాలి. ఇవన్నీ వేసుకుంటా మంచిగా జోలే నింపుకోవాలి. బిందాస్ ఉన్నది.
మేము పోలీస్ స్టేషన్ల కాడ ధర్నాలు చేసుడు, ఉద్యమాలు చేసుడు, రస్తారోకోలు చేసుడు, మా మీద కేసులు చేయించుకునుడు, కేసులైనా కానీ భయపడకుండా జాతీయుల మేలు కోసం ఉద్యమాలు చేసుడు. మరి మొత్తం ఈ ఉద్యమాలకు ఊటికే పోతుంది. ఇక ఇంకో రకమైన బ్యాచ్ ముఖ్యమంత్రిని కలిసి మేము ఇక సానుకూలంగా స్పందించిండు, ముఖ్యమంత్రితో అది చర్చించినాము, ఇది చర్చించినాము, మంత్రులతో అది చర్చించినాము, ఇది చర్చించినాము, ఇది ఒక రకమైన బ్యాచ్. ముఖ్యమంత్రితో ఒకటే అడిగినాం మేము, మాకు సమయం కావాలి, గంట 2 గంటలు రవీంద్ర భారత్లనా ప్రజాభవన్లనా ఎక్కడనో కూర్చుందాం, మీరు మధ్యలో కూర్చోండి ఒక పెద్ద మనిషి మాదిరిగా, మేమంతా చుట్టూ కూర్చుంటాం, మా సమస్యలు చెప్తాం. మెయిన్ మాకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా ఆ చట్టంలో యాక్టుల మార్పు, అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి 411 యాక్టులో మార్పు, ఇవి ఫస్ట్ పైసతోని ఖర్చుతోని కూడుకున్న సమస్యలు ఏం కావు ఇవి. మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసి గవర్నర్కు, కేంద్రానికి వీళ్ళందరికీ పంపించాలి అని చెప్పి మేము దాని మీద ఉన్నాం. బిజినెస్లు ఎట్లా చేసుకోవాలి, మా వాళ్ళని ఎట్లా కోటీశ్వరులను చేయాలి, మా దగ్గర ఆలోచనలు ఉన్నాయి. సెప్టెంబర్లో మొదలు పెడుతున్నాం. తప్పకుండా కార్పొరేట్ సంస్థలు ప్రారంభించడానికి సెప్టెంబర్లో బీజం వేస్తున్నాం బ్రహ్మాండంగా. ఎవ్వరు కూడా అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోకండి, రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. బ్రహ్మాండమైన ఆలోచనలు ఉన్నాయి, బ్రహ్మాండంగా వందల కోట్ల రూపాయల సంస్థలు మనం ప్రారంభించబోతున్నాం. ఫస్ట్ ఈ చట్టాలలో మార్పు, వాటి కోసం ఆగుతున్నాం. ఎందుకంటే మళ్ళీ మనం ఈ రూట్లో పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉరుకుత రావాలంటే ఉరుకుత రాము, అక్కడ వాళ్ళు పట్టుకపోయారు, ఇక్కడ వీళ్ళు పట్టుకపోయారు అంటే మళ్ళీ ఒక రూట్లోకి వెళ్ళి ఆ కార్పొరేట్ సంస్థలు ప్రారంభించే పనిలో మనం ఉన్నప్పుడు ఇక్కడ ఉరుకుతూ వస్తే అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా అవుతాం. కాబట్టి ఇది ఒక్కటి సాధించిన తర్వాత ఈ రూట్లోకి వెళ్ళాలని ఆగుతా వస్తున్నాం 7 సంవత్సరాలుగా. తప్పకుండా సెప్టెంబర్ వరకు తాడో పేడో తేల్చుకొని కార్పొరేట్ సంస్థలు ప్రారంభించడానికి ఆ రూట్లోకి వస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి, అందరినీ కలుపుకొని పోతాం. కులం కోసం కష్టపడే వాళ్ళని, కష్టపడని వాళ్ళని కాదు. కులం పేరు చెప్పుకొని చెక్క బొమ్మలు అమ్ముకొని శాల్వాలు కప్పి పైసలు తీసుకుంటే వాళ్ళని కాదు. కులం కోసం పోరాటం చేసేటోళ్ళని, కులం కోసం కష్టపడేటోళ్ళని తప్పకుండా అందరినీ కలుపుకొని పోతాం. ముఖ్యమంత్రి గారి కూడా మంత్రులకు ఏం చెప్పినాను, శ్రీధర్ బాబు అన్నకు, వృత్తి సంఘాలను, మా దాంట్లో కష్టపడే వాళ్ళు ఉన్నారు, సంఘాల వాళ్ళు, వాళ్ళందరి దొడుకొని వస్తాం. అందరి సమక్షంలో అందరి మధ్యలో ముఖ్యమంత్రి గారు కూర్చోవాలని చెప్తా ఉన్నాం మేము.
దానికోసమే సమయం తీసుకుంటున్నాం. 5-10 మంది పోయి ఫోటోలు దిగి రావాలంటే ఎప్పుడో దిగొస్తుంటిమి, అది మాది లెక్క కాదు. అట్లా ఫోటోలు దిగుడు ఏముంది, పొద్దున 7 గంటలకు పోయి ఆడ నిలబడితే ఫోటోలు దిగిన వాళ్ళని దిగినట్టు పంపిస్తారు. ఏం చర్చలు ఉండే ఏమున్నాయి, ఆడ ఫోటోగ్రాఫర్ ఉంటారు, బయట చిట్టి ఇస్తారు వాట్సాప్ నెంబర్ది, దానికి మొత్తం లింక్ పంపిస్తే సెలక్షన్ చేసుకొని ఒక ఫోటో తీసుకొని గ్రూప్లలో పెట్టుకొని ఏదంటే అది చెప్పొచ్చు. నేను అవి మాకు అవసరం లేదు. మంత్రుల దగ్గరికి పోతే ఎవరో ఒకరు కలుస్తారు. సీఎం దగ్గరికి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ దేవాలయం, పెద్దమ్మ తల్లి దేవాలయం వెనక ఆయన ఇల్లు ఉంటుంది, ఆడికి పోతే ఆయన కలుస్తాడు. బంజారా హిల్స్ 12 నెంబర్ రోడ్ పోతే ఆడ మొత్తం మినిస్టర్ క్వార్టర్స్ ఉంటాయి, ఆడ మంత్రులు కలుస్తారు. దాంతో లాభం లేదు ఫోటోలు దిగడంతో. మనకు చర్చలు కావాలి, చర్చలు జరపాలి. ముఖ్యమంత్రి గారు మనతో మాట్లాడాలి, మనం ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి, ముఖ్యమంత్రి గారికి మనం చెప్పాలి, ఆయన మనల్ని ప్రశ్నించాలి, మనం ఆయనకు జవాబు చెప్పాలి. ఆ రకంగా చర్చలు జరగాలి. దానికోసం మన ప్రయత్నం అని చెప్పి తెలియజేస్తూ, ఇట్లాంటి విషయాలు ఎవ్వున్నా ప్రతి ఒక్కరికి తెలియజేయండి, ప్రతి ఒక్క గ్రూప్లలో షేర్ చేయండి. అప్పుడే ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇంకో విషయం, మన Om Vishwakarma TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ గంట సింబల్ నొక్కండి. సబ్స్క్రైబర్స్ కూడా పెరగాలి మనం. మొన్న కల్వకుంట్ల కవితక్క దగ్గరికి పోయినాము, అక్రమ దొంగ బంగారం 411 దానికోసం మాట్లాడండి అక్క, ఈ కార్పొరేట్ సంస్థల కోసం మాకు బాగా ఇబ్బంది అవుతుంది, వాటి మీద కూడా జర మా వాయిస్ మంత్రుల దగ్గరే ఉంటుంది, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తలేదు, మీరు మాట్లాడితే కొంచెం ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. మా టీవీ ఛానల్ ఆధ్వర్యంలో బాగానే చేస్తున్నామంటే చూసింది ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని చెప్పి. అయ్యో మీరు 23 లక్షల మంది అంటున్నావు, నువ్వేమో ఇందులో 16,000 మంది ఉన్నారంటే యొక్క గ్రూప్లలో మెసేజ్లు పెడతాం, వీడియోలు పెడతాం. ఇది ఓన్లీ దీంట్లో చూసుడే కాదు, సబ్స్క్రైబ్ చేసుకోమని ఇప్పటివరకు మేము చెప్పలేము, ఎప్పుడు రోజు ప్రతిరోజు మొత్తుకోము మేము. కాకపోతే అందరికీ తెలుసు Om Vishwakarma TV ఛానల్ ఉంది అనే విషయం ఈ రకంగా అని చెప్పి చెప్పినాం. కాబట్టి సబ్స్క్రైబర్స్ కూడా ఉండాలి, ఉన్నప్పుడే మనకు కూడా అదే అవుతుంది. ఎవరన్నా చూసినా అన్నారా వీళ్ళకి బాగానే మంది ఉన్నారు, వీళ్ళ జాతి కోసం కొట్లాడుతుర్రు అని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అన్ని గ్రూప్లలో షేర్ చేయండి, గ్రూప్లకు లాకులు పెట్టుకోకండి. గ్రూప్లకు లాకులు కనుక పెట్టుకుంటే అక్కడ ఎవ్వరు నష్టపోయినా ఎవ్వరు అదే అయినా దానికి బాధ్యులు మీరే 100% అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా సెప్టెంబర్లో మంచి ప్రణాళికతో మీ ముందుకు రాబోతున్నాం. ఇంకా చాలా విషయాలనే అన్ని విషయాలపైన మాట్లాడాలి. ఉప్పల్ బగాయత్ అని ఒకరు అంటారు, ఇది అన్నిటి మీద మాట్లాడతాం. దేన్ని కూడా జాతీయులకు పనికి వచ్చేదానికి ప్రతి ఒక్క దానికోసం మాట్లాడతాం. ఫస్ట్ మనకు ఈ యాక్ట్లో మార్పు రావాలి, 411 యాక్ట్లో మార్పు రావాలి.
కార్పెంటర్ వృత్తిదారులకు, కార్పెంటర్లతో సోదరులకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా కావాలి. ఇవి రెండిట్లో మార్పులు వచ్చిన తర్వాత దేని మీద అంటే దాని మీద మాట్లాడతాం. జాతీయులకు పనికొచ్చేట వాటి మీద పోరాటం చేస్తాం. జాతీయుల అభివృద్ధి కోసం కార్పొరేట్ సంస్థలు పెద్ద పెద్ద స్థాపిస్తాం. దాంట్లో ఎలాంటి వెనకడుగు వేసేది లేదు అని చెప్పి తెలియజేస్తూ, ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి. అవార్డుల పేరు మీద చెక్క బొమ్మలు కొనుక్కుంటే ఏమన్నా వస్తుందా మాకు? ఈ శాల్వాలు కప్పుకొని మేము తీసుకొని పోయి పైసలు పెట్టి కొనుక్కుంటే మాకు ఏమన్నా వస్తుందా అని చెప్పేసి ఒకసారి గుండె మీద చేతి వేసుకొని ఆలోచన చేసుకోండి. ఎవరి జోలే నిండుతుందో, ఎవరు అవార్డులు ఇయ్యని వాళ్ళెవరు, ఏంది అది కథ, ఏం నడుస్తుంది? గవర్నమెంట్ కూడా ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటారు పద్మశ్రీ అది ఇది, పైసలు తీసుకొని ఇయ్యరు వాళ్ళు, ఎవరి దగ్గర రూపాయి తీసుకోరు, గుర్తించిస్తారు రియల్గా సేవ చేసిన వాళ్ళు. అట్లుండాలి అవార్డులు ఇవ్వడం అంటే. నాకు చాలా మంది ఫోన్ చేసిర్రు, మమ్మల్ని పైసలు అడిగిర్రు, మాకు అవార్డు ఇస్తారట, అది దేనికి పని చేస్తే తీసుకపోయాడా, షెల్ఫ్లో పెట్టండి లేకపోతే పొయ్యిలో పెట్టడానికి పని చేస్తే సప్పుడే ఊరుకోండి అట అని చెప్పిన. నాకు ఫోన్లు చేస్తారు ప్రతి సంవత్సరం కొంతమంది, మాకు ఇట్లా ఫోన్లు వచ్చినాయి, ఏమో ఇస్తారట ఏమో చేస్తారట. కాబట్టి ఆవిడతో బతుకులు మారాయి. విశ్వకర్మల బతుకులు మారాలంటే మంచి ప్రణాళికతో ముందుకోవాలి. మంచి ప్రణాళిక తయారు చేసి పెట్టినాం, అందరి ముందు పెడతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ విశ్వకర్మల అభివృద్ధి కోసం ఆలోచనలు చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై.